తదుపరి వృషభ రాశి. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఏడు. ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా తక్కువగా ఉంది ఆదాయం. అందుకని ఉన్నదాంట్లో జాగ్రత్త పడండి. ఏదైనా సరే తొందరపడి ఆదాయం లేదు కదా అని అప్పులు మా చేయకండి. అప్పులు చేసి చివరికి ఇబ్బంది పాలవకుండా ఉన్నదాంట్లోనే జాగ్రత్త చేసుకుంటూ ఒక రూపాయి ఒక రూపాయి జాగ్రత్తగా మలుచుకున్నట్టయితే ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఆరోగ్యంలో చికాకులు వస్తాయి, జాగ్రత్తగా ఉంచండి. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారాల మీద కూడా జాగ్రత్త పెట్టండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ వ్యాపారాల్లో కూడా కొంచెం పెద్ద పెద్దవి ఎలాంటి వ్యాపారాలు అంటే కన్జ్యూమర్స్ కానీ, మిల్క్ ఐటమ్స్ కానీ, కళ్ళకు సంబంధించినవి కాస్మెటిక్స్ కానీ, ఇలాంటి వ్యాపారం ఏ చేసినా సరే బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది ఉంటుండదు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. అప్పుడప్పుడు పిల్లలతో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, భయపడకండి. విద్యార్థులు కానీ విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. వివాహ ప్రయత్నాలు చేస్తారు. వివాహాలు కూడా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే ముందుగానే చూసేసుకొని అరేంజ్మెంట్ చేసేసుకొని పెళ్ళిళ్ళకు సిద్ధమైపోతారు. అంతేగాని ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కానీ అన్నిటికీ పెద్దవాళ్ళు సహకరించాలి. సహకరించినట్టయితే వృషభ వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలా బాగుంటుంది.